హాయ్ అండి, welcome to Haritha's kitchen. అదేనండి హరిత కందుకూరు యూట్యూబ్ ఛానల్. ఈరోజు నేను వంకాయ కొబ్బరి కారం అయితే చేస్తున్నాను. సో చాలా డిఫరెంట్గా ఉంది, అందరికీ నచ్చిందన్నారు, అందుకని మళ్ళీ సెకండ్ టైం అయితే నేను చేస్తాను. సో అది ఎలా చేయాలి ఏంటి ప్రిపరేషన్ అనేది మీకు చూపిస్తాను, చూసేసేయండి. హాయ్ అండి, చూస్తున్నారు కదా, ఇది చూడండి వంకాయల్ని ఇలాగ నాలుగు పక్షాలుగా తరుక్కొని ఆయిల్లో ఇలాగ కొద్ది ఆయిల్ వేయాలండి, ఎక్కువైతే మనం వేసుకోకూడదు, కొంచెం సరిపోతుంది. ఈ విధంగా మనం బాగా వేగించుకోవాలి. ఎప్పుడైతే వేగించుకున్నా అప్పుడు మనకి పర్ఫెక్ట్ అనమాట. సో నేను పూర్తిగా వేగించాక నేను మీకైతే చూపిస్తాను. Okay done. పూర్తిగా అయితే వేగలేదండి, పూర్తిగా మటుకు వేగలేదు. ఇలాగా ఆయిల్ వేసుకొని మధ్య మధ్యలో ఇలాగ కలుపుకుంటుంటే మనకి బాగా చక్కగా రోస్ట్ రోస్ట్గా వస్తుందండి మనకి వంకాయ. అప్పుడు సూపర్ టేస్ట్ ఉంటుంది. నేనైతే సాల్ట్ కూడా వేయట్లేదు. ఓకే, నేను సాల్ట్ అనేది నేను మనం కొబ్బరి కారం ప్రిపేర్ చేసుకుంటాం కదా, దానిలోనే మనకి ఎంత కావాలో అంత నేనైతే సాల్ట్ వేసుకుంటానన్నమాట. సో అలాగనమాట నేను చేసేది. నేను ఇలాగైతే చేయనండి, ఇందులో సాల్ట్ వేసాను. మనకు ఒక్కోసారి సాల్ట్ ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు. అప్పుడు ఏంటంటే మనకి బెస్ట్ టేస్ట్ అనేది మిస్ అవుతుంది అనమాట. సో సాల్ట్ పరంగా మనం ఎక్కువ వేసుకున్నాం అనుకోండి అది బాగోదు, తక్కువ వేసుకున్నా కూడా అది కూడా బాగోదు కదా. సో మనం ఏంటంటే చూసి వేసుకోవాలి. Thank you. ఒక పక్క మనకైతే వంకాయలు వేగుతూ ఉన్నాయి. మరి మనకి మంచి టేస్టీ టేస్టీ కోకోనట్ అయితే కావాలి. అంటే టేస్ట్ టేస్ట్ కోకోనట్ అంటే ఏంటి అనుకోవద్దు, సో ఫ్రెష్ కోకోనట్ అనమాట. ఓకే, ఇది తీసుకొని మనం పచ్చడిలాగా చేయాలి. సో పచ్చడిలా పచ్చడి అనుకోవద్దు. ఇప్పుడు ఈ కొబ్బరికాయని మనం ఇప్పుడు పగలగొట్టడానికి బయటకు వస్తున్నాం అనమాట. సో బయటకు వచ్చేసాం, పగలగొట్టేస్తే ఒక పని అయిపోతుంది. సో వాటర్ చూసారు కదా ఎన్ని వచ్చినాయో, ఎగిరిపోయింది. ఓకే, ఈ కొబ్బరి నీళ్ళు వేస్ట్ చేయకుండా నేను తాగేస్తున్నాను, టేస్ట్ బాగుంది. ఓకే, ఇక మనం కొబ్బరికాయ పగలగొట్టుకున్నాం కాబట్టి చిన్న చిన్న పీసెస్ చేసుకొని వాటిని మనం దానిలోకి ఏవైతే మనం కూరుకోవాలనుకున్నామో సో అది మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఓకే, వంకాయ ముక్కలు చాలా బాగా వేగాయండి. ఇక మన నేనైతే స్టవ్ అయితే ఆపేసేసుకున్నాను. నెక్స్ట్ కొబ్బరి ముక్కలు అయితే నేను చాలా బాగా సన్నగా తరిగేసేసుకున్నాను. నెక్స్ట్ అలాగే సాల్ట్ కళ్ళుప్పు అయితే నేను వేసుకున్నానండి. నెక్స్ట్ ఏం వేస్తానో చూపిస్తాను.
చిన్న ఉల్లిపాయలు, అలాగే ఫ్రెష్ కరివేపాకు అనమాట. నెక్స్ట్ కొద్దిగా కారం కూడా వేసుకుందాం. చాలా కొంచెం అండి, ఆ కొంచెం కారం అనేది మనకి సరిపోతుంది. దీన్ని మెత్తగా చేసేసుకుందాం. వాటర్ కలపకూడదండి ఇందులో. ఫస్ట్ పాయింట్, వాటర్ కలిపితే ఇది మనకి కొబ్బరి చట్నీ అవుతుంది. కొబ్బరి చట్నీ అనేది కాకూడదు కదా, మనకి పొడి పొడిగా ఉండాలి. అంటే ఆల్రెడీ ఫ్రెష్ కోకోనట్ కాబట్టి ఆల్రెడీ దీనిలో కొంచెం కొబ్బరి పాలు అనేది ఉంటాయి కాబట్టి ఆ మాత్రం సరిపోతుంది. ఇంకా మనం ఏం చేయాల్సిన పని లేదు. దీన్ని మెత్తగా నూరేసుకున్న తర్వాత నేను మీకు చూపిస్తాను. వాటర్ కలపకూడదు, ఇది ఫస్ట్ పాయింట్. కొద్దిగా ధనియాలు, అలాగే కొంచెం అనమాట చింతపండు వేసి వేయనట్టు, అది మటుకు చాలా సూపర్ ఉందండి. అదిగోండి మనమైతే తీసేసామండి. ఇక మనం వంకాయల్లోకి కూరేసుకుంటే సరిపోతుంది. ఎలా కూరుకున్నానో చూపించేనా? చూసారు కదా, ఆ విధంగా ఈ మిగిలిన వంకాయలన్నిటికీ మనం కూరేసుకుంటే ఒక టూ మినిట్స్ ఏంటంటే మనం పొయ్యి మీద కనుక ఉంచామంటే ఆ ఉప్పు కారం అన్ని మసాలాకు సంబంధించినవన్నీ ఈ వంకాయల్లో కూడా బాగా అబ్జర్వ్ చేసుకొని సూపర్ టేస్ట్ అండి. ఎమ్మి ఎమ్మి టేస్ట్ ఉంటుంది, సూపర్ టేస్ట్. చూసారు కదా, మొత్తం కూరేసి మిగిలింది మొత్తం నేను అలాగా పై పైన అలాగా చల్లేసాను అనమాట. ఇక టూ మినిట్స్ కనుక మనం వదిలేసాం అనుకుంటే సూపర్ ఎమ్మి ఎమ్మి టేస్ట్ అయితే మనకి వంకాయ వంకాయ మసాలా కొబ్బరి మసాలా అయితే రెడీ అయిపోతుంది. సూపర్ అనమాట. సో పై పైన మనం గార్నిష్ కోసం కరివేపాకు వేసుకుందాం. ఓకే, రెడీ అయిపోయిందండి వంకాయ మసాలా కూర. సో ఎమ్మి ఎమ్మి టేస్ట్తో సూపర్ అండి. ఇక మనం అన్నం వండేసుకొని గబగబ తినేసేయటమే. ఇక ఒక్కసారి తిన్నారంటే ఇక మళ్ళీ మర్చిపోరనమాట, మళ్ళీ మళ్ళీ అడుగుతారు, అంత టేస్ట్ ఉంటుంది ఈ కూరలో.